మీ మీ వా- మీ మాటలే ఇప్పుడు పది మందికి ఇన్స్పిరేషన్ అయిపోతుంది. సో అందుకే ఒకసారి మిమ్మల్ని కలిసిపోయి కలిసిపోదాం వచ్చినాము. హండ్రెడ్ పర్సెంట్ బాగున్నాయి మీ మాటలు, ఒక పది మందికి ఇన్స్పిరేషను, లక్షలాది మందికి. శాల్వా ఇవి శాల్వా ఒకటి
And without logic also you won't speak, I think. And as of my observation, everything is there is logic.
See, I
చాలా మంది అది- అది మాట్లాడరు, అది మిస్ అయిపోతుంటారు.
no I don't speak words out of thin air.
logic.
నేను మాట్లాడే ఏ విషయం అయినా సరే don't judge me. Focus on the words, focus on the content. Research, research, find the source code. You decide what is right, what is wrong, what is truth, what is fact. It's up to you.
So actually you are staying here, right? So how do you research? Because you you have the plenty of books here, I have seen here.
I have some.
You read it, like how do you get like current uh, information?
I used to <laughs> have a phone. <laughs> Uh,
Okay, now you are not carrying the phone.
<laughs> no, somebody else is carrying my phone. <laughs>
He lost the phone, he don't have the.
I don't have a phone. I gave six complaints, six I M E I numbers. One traced, one is in, uh, went for a walk to Haryana. <laughs> The other ones, I don't know. Maybe they are sleeping. <laughs>
So
The person in Hyderabad reading Wall Street Wall Street book.
Yeah,
<laughs> I know how how you got knowledge.
I, I don't. Books doesn't have everything. Books are books. Books are limited.
శాల్వా ఒకటి Me permission తోటి ఒకటి మీ చేసి పది మంది పది మందికి.
Nature is nature is unlimited. Ah, I don't use shawls and all. No, no, no. I don't use them. I don't believe in these awards, shawls. I don't believe in them. పూలదండలు, స్టాట్యూలు, షాల్స్ ఇవన్నీ అవసరం లేదు. క్వశ్చను, ఆన్సరు, దానికి సొల్యూషన్ చాలు. సింపుల్. షాల్ నేనేం చేసుకుంటాను బ్రో, పూలదండ నేనేం చేసుకుంటాను బ్రో, సపోర్ట్ నాకెందుకు?
మీరు దుర్గం చెరువు అంతా కబ్జా అవుతుంది, దాని గురించి ఏమైనా కేసు వేస్తా అంటే వేయండి.
Then
already నడుస్తుంది మన షీలా రషీద్.
వన్ ఎయిటీ ఏకర్స్ ఉండేది, హాఫ్ ఫార్టీ ఏకర్స్ కూడా లేదు,
నూట ఎనభై మూడు ఎకరాల ఫ్రెష్ వాటర్ రిసోర్సు పదిహేడు ఎకరాలు అయింది.
ఉమ్,
పదిహేడు ఎకరాలు అయింది.
ఇదేనా ప్రోగ్రెస్?
ఉమ్.
పాత మేనిఫెస్టో ఉంది, కొత్త మేనిఫెస్టో ఉంది, పక్కన పెడితే
అది కూడా కో జడ్జెస్కి ఇచ్చారంట ఆ వెనకాల కూడా, అది కూడా పోతుంది.
ఎవరు పడితే వాళ్ళు కబ్జా చేసుకొని గెస్ట్ హౌస్లు కట్టేసుకోవటానికి ప్రకృతి అంటే కొంచెం కూడా అసలు కనీసం గౌరవం పక్కన పెడితే కనీసం భయం లేదా?
నేచర్ని అసలు
జంతువులు ఒక ఒక స్పీషీస్ ఎగిరిపోతే చైన్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఎస్,
పాములు వెళ్ళిపోతే peacocks, పాములు పాము హనీ బీస్ చాలా దూరం ఉందిలే అని taking things for granted.
we can't live without bees, honey bees. Yes,
అది ఎప్పుడైనా జరగచ్చు. పాములు లేకపోతే పీకాక్స్ తగ్గిపోతాయి. పీకాక్స్ ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం ఏరియాలో ఎన్ని ఉండేవి
వచ్చాడు ఉండేటివి అసలు
చాలా ఉండే.
అంటే దాని అర్థం ఏంటి?
లేవు.
పాములు కూడా ఎక్కువ ఉండేవి కదా. ఇప్పుడు మీకు ఇంతసేపట్లో ఒక పాము కనిపించిందా, ఒక పీకాక్ కనిపించిందా? ఎందుకు? మీరు ట్వంటీ ఫోర్ సెవెన్ ధన్ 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 అని అక్కడ బాంబులు పేల్చడాలు, ఇక్కడ సౌండ్లు, ఆడ బ్రిడ్జ్లు. ఒక్క కేబుల్ బ్రిడ్జ్ కట్టేటప్పుడు ఎన్ని రకాల జీవులు చచ్చిపోయినాయో తెలుసా?
Who are we to take things for granted? నేచర్తోనా అది కూడా. No, Durgam Cheruvu has to breathe. వాళ్ళకి ఎవరు రైట్ ఇచ్చారు కార్పొరేట్ నుంచి కెమికల్స్ లేదంటే డ్రైనేజ్ వదలటానికి? ఫ్రెష్ వాటర్ రిసోర్స్ ఇన్ని సంవత్సరాల నుంచి అలవాటు అయిపోయి సడన్గా కంటామినేట్ అయిపోతే అవి అయినా బతుకుతున్నాయి అవి కొన్ని, వాటిని కూడా సఫకేట్ చేస్తారా? బటర్ఫ్లైస్ కనిపిస్తున్నాయా? తూనీగలు కనిపిస్తున్నాయా? ఇవన్నీ అవసరం లేదు మీకు. మీకు స్విగ్గీ ఉంది, జొమాటో ఉంది, అయినా సరిపోదు. స్టార్ హోటల్స్ ఉంటాయి, వీకెండ్ పబ్స్ ఉంటాయి, అయినా సరిపోదు. పాపం దుర్గం చెరువు జంతువులు, ఈగలు, పక్షులు, దోమలు, చేమలు, వీటితో పాటే లోపల చేపలు ఏ ఉన్నాయి కదా, పక్షులు, ఎన్ని రకాల పక్షులు గాలిలో ఎగురుతూ ఉండే ఇక్కడ ఒకప్పుడు.
అవును వాస్తవం.
కన్ఫ్యూజ్ అవ్వవా? ఇష్టం వచ్చినట్టు ఎట్లా పడితే అట్లా ఎకలాజికల్ బ్యాలెన్స్ దెబ్బతినేసి.
ఇప్పుడు హుస్సేన్ సాగర్ని కూడా వేరే ప్రైవేట్ బిల్డర్స్కి ఇద్దామని one of the thinking.
ఎవరబ్బా సొమ్ము బ్రో? ఎవరు? Who are we to take
Already secretariat construct చేసేటప్పుడు ఆ చెరువుల మీద, హైదరాబాద్ చెరువుల్లో ఆ, చాలా కేసులు వేసినాం, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ కానీ హైకోర్టులో.
సొల్యూషన్స్ ఏంటి?
అది solutions government has to change and people has to change.
సొల్యూషన్స్ ఏంటి? కాదండి, కాదు. ఒక పక్కన వాటర్ క్లీనింగ్ అంటున్నారు, ఇంకో పక్క డ్రైనేజ్ వదులుతూనే ఉన్నారు లోపలికి, ఇంకో పక్క కార్పొరేట్ నుంచి కెమికల్స్ వదులుతూనే ఉన్నారు, ఇంకో పక్క ఏదో ఒకటి రెండు రోజులు మూడు రోజులు పది రోజులు జరిగి గణేష్ నిమజ్జనం కూడా కలుపుకున్నాం. దాంట్లో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడద్దు అన్న రూల్ క్రియేట్ చేసిన వాళ్ళు దీంట్లోకి డ్రైనేజ్ లోపలికి రానివ్వద్దు అని చేయ చేయకపోవడానికి is there any separate logic which I missing? Cleaning జరుగుతుందంట, బోటింగ్ జరుగుతుందంట, ఏది ఆగట్లేదు కదా. క్లీనింగ్ మట్టుకే ఎందుకు ఆగింది అంటే లోపలికి వచ్చే ప్రాసెస్ డ్రైనేజ్ కెమికల్స్ పొల్యూట్ అయ్యే ఇన్లెట్ ఎందుకు ఆగలేదు? అవన్నీ చేస్తూ ఎంత ఖర్చు పెట్టారు ఇప్పటివరకు క్లీనింగ్కి? ఎప్పుడు కంప్లీట్గా క్లీన్ అయిపోయి ఇలా ముంచుకొని ఇలా కొబ్బరి నీళ్ళలాగా తాగే పరిస్థితిలో తీసుకొచ్చి క్లీన్ చేస్తారని ఎప్పుడో విన్నా.
అదే last government promise that.
Yes.
నేను రెడీ, నేను కూడా ముంచుకొని నేను తాగడానికి నేను రెడీ. నాతో పాటు ఎవరైతే
ఎవరైతే ప్రామిస్ చేశారో
Government
I'm ready, I'm waiting.
ఇది నైస్ ఒక ఛాలెంజ్. ఇది లాస్ట్ గవర్నమెంట్కి ఒక ఛాలెంజ్ లాంటిదే ఇది.
ఛాలెంజ్లు, కాంపిటీషన్లు, నేను పొలిటీషియన్ కాదు, నేను ఆ స్పేస్లో లేను. నాకు ఆన్సర్ కావాలి. నాకు drinking water resource drinking water resource లాగా ఉండాలి. నేను కబ్జా చేయడానికో ఇదంతా క్లెయిమ్ చేయడానికో అన్నీ కాదు. దుర్గం చెరువుని దుర్గం చెరువులాగా చూపించండి. హుసేన్ సాగర్లో నీళ్లు క్లీన్ చేస్తానన్నారు. నేను అనలేదు నేను చేస్తానని, ఆయన ఎవరో అన్నారు పెద్ద మనిషి.
నేను రెడీ. అలా ముంచుకొని అలా తాగుదాం ఇద్దరం.
ఇంకొక question sir, you won't feel bad, right? So if I am as
ఎందుకు నేను ఎవరిని గుడ్ బ్యాడ్ ఫీల్, మంచి మంచి తమ్నేల్స్ చేసుకుంటున్నారు కదా.
అంటే కరెక్టే, మీరు ఇక్కడ ఉంటున్నారు ఆ, ఒక రీసెర్చ్ చేయడానికి అనేసి అన్నారు.
అవును,
ఆ రీసెర్చ్ ఎప్పటి వరకు కంప్లీట్ అవ్వచ్చు?
అది నా రీసెర్చ్.
అది మీ రీసెర్చ్.
అది అది ఒకటే అని మీకు ఎలా తెలుసు? దానికి కొంచెం టైం పడుతుంది. నేను ఓకే, నాకు నాకు వర్కౌట్ అవుతుంది, మీరు ఇబ్బంది పడకండి. I'm comfortable. Hi Tanzil, do minute two minutes break తీసుకున్నావు. నువ్వెవరు బ్రో? నువ్వు నువ్వు ఇక్కడ
మా మా బాబు.
మా జూనియర్స్ మా
మనోడేనా?
ఆ, అవును.
జూనియర్స్
చలో, మీరు లా ఫార్మా?
ఎస్. ఏంటి ఒకసారి చూసిపోద్దామని ఇట్లా
అదే మాట్లాడుకుంటున్నాం. ఏలే
బ్రేక్ తీసుకోండి.
అజా అజా ఆరే జారే ఏ జారే.
బ్రేక్.